ప్రస్తుతం ప్రతి ఒక్కరూ తమ మెదడును ఒక రేంజ్లో వాడుతున్నారు. పోటీ ప్రపంచంలో ఎవరికీ రాని ఐడియాలను క్రియేట్ చేయాలంటే చాలా కష్టమే కదా. వీటన్నిటికీ మెదడు చురుగ్గా పనిచేయాల్సిన అవసరం ఉంది. అలా చేయాలంటే నిత్యం యోగా, ధ్యానాలతో పాటు సరైన పౌష్టికాహారం చాలా అవసరం. మెదడు చురుకుదనాన్ని పెంచి మెదడును ఆరోగ్యంగా ఉంచి మంచి జ్ఞాపక శక్తినిచ్చే కొన్ని రకాల ఆహార పదార్థాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆలివ్ ఆయిల్లో పాలిఫెనోల్స్ సమృద్ధిగా ఉంటాయి. ఈ ఆమ్లజనకాలు మెదడు సంబంధించిన వ్యాధులకు వ్యతిరేకంగా పోరాడుతాయి. అందువల్ల ఎక్కువగా దీన్ని వినియోగిస్తే మెదడు చురుగ్గా పనిచేస్తుంది. కొబ్బరి నూనె మెదడులోని నాడీ కణాల సామర్థ్యాన్ని పెంచుతుంది. ఫ్రీ రాడికల్స్ వల్ల ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఇది కాపాడగలుగుతుంది. అంతేకాకుండా సాచురేటెడ్ ఫ్యాట్స్ అందివ్వడానికి కూడా తోడ్పడుతుంది. మీ మెదడు బాగా పనిచేయాలంటే వైల్డ్ సాల్మన్ చేపల్ని బాగా తినండి. మెదడుకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే ఫుడ్స్లో ఇది ఒకటి. బ్లూబెర్రీస్ మన మెదడుకు చాలా మేలు చేస్తాయి. మెదడుకు సంబంధించిన కణాల వాపు తగ్గించడానికి కూడా ఈ పండ్లు బాగా ఉపయోగపడతాయి. పసుపు మెదడు కణాలకు సంబంధించిన వాపును తగ్గించడానికి పసుపు బాగా పనిచేస్తుంది. గుడ్డులో పాస్పోలిపిడ్స్ అధికంగా ఉంటాయి. ఇవి మెదడుకు, నాడీ వ్యవస్థకు చాలా అవసరం. డాండెలైన్ గ్రీన్స్ ఇవి మెదడుకు అవసరమైన ప్రీబయోటిక్ ఫైబర్ను అందిస్తాయి. మెదడు శక్తిని పెంపొందించడానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. వాల్నట్స్ తింటే మన మెదడుకు ఎంతో ప్రయోజనం కలుగుతుంది. మెదడు పనితీరును మెరుగుపరచడంలో ఇవి బాగా పనిచేస్తాయి. ఆస్పరాగస్ ఇందులో ఫైబ్రాటిక్ ఫైబర్ సమృద్ధిగా ఉంటుంది. మెదడును ఆరోగ్యంగా ఉంచేందుకు ఇది బాగా తోడ్పడుతుంది. కిమిచి ఇందులో కూడా ప్రోబయోటిక్ బ్యాక్టీరియా అధికంగా ఉంటుంది. ఇది కొరియాకు సంబంధించిన వంటకం. అయితే దీన్ని తినడం వల్ల మెదడు బాగా పనిచేస్తుంది. కాలేల్లో విటమిన్లు సి, కే, ఏ, పొటాషియం, ఐరన్ పుష్కలంగా ఉంటాయి. ఇవన్నీ కూడా మెదడుకు ఎంతో మేలు చేస్తాయి. బ్రొకోలీలో సల్ఫ్యూరోఫేస్ ఎక్కువగా ఉంటుంది. ఇది ఫ్రీ రాడికల్స్ను కంట్రోల్లో ఉంచేందుకు, మెదడుకు సంబంధించిన కణాల పనితీరును మెరుగుపరిచేందుకు, డీటాక్సిఫికేషన్కు బాగా ఉపయోగపడుతుంది. మెదడుకు రక్త ప్రసరణను మెరుగుపరిచే పాలిఫోనల్స్ రెడ్ వైన్లో పుష్కలంగా ఉంటాయి. అందువల్ల వీలైనంత వరకు రెడ్ వైన్ తాగుతూ ఉండండి. మీ మెదడు షార్ప్గా పనిచేసేందుకు ఇది బాగా తోడ్పడుతుంది. పాలకూరలో విటమిన్ కే, ఫోలేట్, లౌటిన్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి మెదడు చురుగ్గా ఉండేలా చేస్తాయి. ఈ ఆహారాలన్నిటినీ ఎక్కువగా తింటూ ఉంటే ఖచ్చితంగా మీ మైండ్ ఒక రేంజ్లో పనిచేస్తుంది. మీ మెదడు కణాలు ఆరోగ్యంగా ఉంటాయి. మీలో జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. అందువల్ల ఈ ఆహారాలను ఇక నుంచి మీ రెగ్యులర్ డైట్లో చేర్చుకోండి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.